హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఇక్కడ నైట్ అయితే బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా, బ్లౌజ్ కుట్టాలి. ఇప్పుడు ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాక ఇక ఆఫ్టర్నూన్ అయితే బ్లౌజ్ అయితే కుట్టాలన్నమాట. ఇక ఇప్పుడైతే మార్నింగ్ ఇంకా ఇక వాకిట్లో ముగ్గు అది కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ కొంతమంది టీ అలవాటు ఉండదు, కానీ కొంతమందికి అలవాటు అయితే మటుకి మార్నింగ్ టీ పడందే పని అయితే సాగదనమాట. ఇక కొంచెం అయితే టీ అయితే తాగిన తర్వాత పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇక నైటే గిన్నెలు అవి కడిగేసాను, ఇంకా పక్కన ఉన్నాయి కదా, నైటే క్లీన్ చేసుకుంటాను అనమాట గిన్నెలు. ఇంకా పొయ్యి గట్టు అది కూడా నైటే క్లీన్ చేసుకుని పెట్టుకుంటా. ఈరోజు వచ్చేసి పండుకి సెలవండి, ఇంట్లోనే ఉంటాడు. కర్రీ ప్రిపరేషన్కి ఉల్లిపాయ అయితే కోసి ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసాను అనమాట. కోడిగుడ్లు ఉడకపెట్టేసి పెట్టాను. చింతపండు పెట్టానండి, పులుసు కని పెడితే ఇంకా మా పండు వచ్చేసి పులుసు వద్దని చెప్పాడు. చింతపండు అయితే నానపెట్టేశాను కదా. ఇక అల్లం ముక్క అయితే ఉందండి, ఇది వచ్చేసి మామిడి అల్లం అంట. మరి అల్లం పచ్చడికి ఇక ఈ అల్లం అయితే ఎప్పుడో అండి తెచ్చి నెల రోజుల పైన అవుతుంది. మా ఆడపడుచు అయితే తీసుకొచ్చింది. ఇక ఉల్లిపాయ సగం మగ్గాకైతే ఇట్లా ఘాటు పెట్టేసుకొని మనం కూరలో అయితే వేసుకున్నామంటే చక్కగా లోపలికి ఉప్పు కారం పట్టిద్ది. నేను ఘాటు పెట్టేది కూడా ఎగ్ షెల్తో అయితే ఘాటు పెడుతున్నానండి. ఇట్లా ఘాటు పెట్టామంటే ఎగ్ అనేది మనకి విడిపోకుండా ఉంటుంది. అదే చాకు కానీ వాడామంటే మనం కూర కలిపేటప్పుడు విడిపోతూ ఉంటుంది ఎగ్గు, ఇంకా లోపల సొన కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ అల్లం అయితే నెల రోజుల పైన అయ్యిందండి, మా ఆడపడుచు అయితే తీసుకొచ్చింది. అయినా సరే ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంది, పాడవకోకుండా. మామిడి అల్లం అయితే తెల్లగా ఉంటుందేమో అండి, ఇది అయితే తెల్లగా ఉంది. మామూలు అల్లం అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యిద్ది కదా, వైట్గా ఉంది. చూడాలి చట్నీ చేస్తే ఎలా ఉంటుందో.
కరివేపాకు ఈ డబ్బాలు అయితే వేసి పెడతా అండి. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు నిల్వ ఉండాలంటే ఇలా ఐస్ క్రీమ్ డబ్బాలో కానీ అయితే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేస్తే ఎక్కువ రోజులైతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పండు పొద్దు పొద్దున్నే ఎక్సర్సైజులు అయితే చేసుకుంటున్నాడు. వీడియో తీస్తున్నానని వీడియో తీయొద్దని చెప్తా ఉన్నాడు. కాలు చూడండి వెనకైతే అలా లాక్కొని వీడియో తీయొద్దంట చెప్తున్నాడు అనమాట. ఇంకా ఎక్సర్సైజులు చేసిన తర్వాత పండుకి స్నానం అయితే చేయించేసి ఇంకా రెడీ చేస్తుంటే మా వారు వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే దోశలు అయితే చక్కగా వేస్తారండి, పలచగా పేపర్ రోస్టర్లే వస్తాయి దోశలు. ఇంకా ఆయన అయితే వేస్తున్నారు.
Twenty eight, twenty nine, thirty, thirty one. One, thirteen.
Tiffin అయితే చేశాక ఇంకా మిషన్ కుడతాకైతే వచ్చాను. నైట్ అయితే ఈ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేశాను కదా. ఇక వంట కూడా అయిపోయింది, ఇక పని అయితే అయిపోయినట్టేను. ఇక అందుకని చెప్పేసి బ్లౌజ్ అయితే కుడదామని చెప్పేసి వచ్చాను పైకి. మాకు మిషన్ వచ్చేసి పైన రూమ్లో అయితే ఉంటుంది. చెప్పా కదండి ఈ బ్లౌజ్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ లైనింగ్ బ్లౌజ్ అని చెప్పేసేసి ఇంకా కుట్టుతున్నాను. నేనైతే వెల్వెట్ క్లాత్ అయితే ఎప్పుడు కుట్టలేదు, ఇప్పుడే ఫస్ట్ టైము. నేనైతే తక్కువ అండి గంపెట్టి అంటీయటం అనేది, చాలా వరకు కూడా గంపెట్టి అంటీకోకుండానే లైనింగ్ అయితే జాయిన్ చేస్తాను. ఇదైతే గంపెట్టి అంటియాల్సి వస్తుందేమో అనుకుంటున్నా, చూడాలి, ట్రై చేయాలి. కుట్టు పడకపోతే ఇంకా గంపెట్టేసి అంటించేసేయటమే. ఇదిగోండి ఇక్కడికి వచ్చేపాటికి పేచీ పెట్టేసింది అనమాట. ఒక కుట్టువార నడుము దగ్గర ఒక కుట్టువార అయితే పడింది. తర్వాత అయితే మిషన్ అయితే అసలు కదలటలేదు. ఇక మధ్యలో వెళ్ళి ఇంకా గమ్ పెట్టేసేసి లైనింగ్ అయితే జాయింట్ చేశాను. మీరైతే ఒకటి గమనించారు లేదు, మిషన్ అయితే మోటార్ అండి, మోటార్ మిషను. ఇక ఏమైందంటే మోటార్ ఒకటి త్రీ హండ్రెడ్ కానీ ఇదివరకు ఫస్ట్లో తీసుకున్నాము, అదైతే వారంటీ లేదనమాట. సిక్స్ మంత్స్ వరకు పనిచేసిద్దని చెప్పారు. కానీ మాకు చాలా సంవత్సరాల వరకు అయితే నాలుగైదు సంవత్సరాల వరకు పనిచేసింది. కానీ మోటార్ మూడు వందలేను. తర్వాత మాకు ఇంట్లో అది ఈయన ఎలక్ట్రికల్ వర్క్ అయితే చేస్తారు. ఆ మిషన్కి ఇంకా మోటార్ అయితే సెట్ చేశారనమాట. సెట్ చేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ మిషన్కి వచ్చే మోటార్ కాదు అది. ఇంకా ఈయన చేతిలో పని కాబట్టి ఇంకా మోటార్ అయితే బిగించారు. లైనింగ్ జాకెట్స్కి లైనింగ్ అయితే కట్ చేసుకుంటాం కదండి, అప్పుడు నెక్ ఇంకా కట్ చేస్తాను, బ్యాక్ నెక్ అట్లాగా బ్యాక్ పార్ట్కి అయితే. తర్వాత క్లాత్ మీద వేసి కుట్టిన తర్వాత లైనింగ్ అతుకేసిన తర్వాత కట్ చేస్తా. లైనింగ్ అయితే అతికేసా కదా, లైనింగ్ ప్రకారం ఇక బ్లౌజ్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇట్లా మనకి ఎక్స్ట్రా ఉన్న బ్లౌజ్ పీస్ ఇలా అయితే కట్ చేసుకోవచ్చు లైనింగ్ అతికేసిన తర్వాత. ముందైనా కట్ చేసుకోవచ్చండి, రఫ్గా అయితే లైనింగ్ కట్ చేసింది వేసుకొని రఫ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే లైనింగ్ అతికేసిన తర్వాత కట్ చేసాను చూడండి, రౌండ్గా కూడా వచ్చింది నెక్ అనేది, బ్యాక్ నెక్. తర్వాత మనకి కింద బ్లౌజ్కి అంచైతే పట్టీ కట్టాలి. పట్టీ కట్టకపోతే ఏమైందంటే పట్టీ కూడా కొంతమంది ఏం చేస్తారంటే బ్లౌజ్లో నుంచి తిప్పేసేస్తారు, కానీ అలా వేయటం వల్ల బ్లౌజ్ అనేది పైకి లేసున్నట్టుగా ఉంటుంది. ఇలా పట్టీ వేయటం వల్ల బ్లౌజ్ నడుము కొంచెం లూజ్ అయినా సరే బ్లౌజ్ అనేది పైకి లేసి ఉండదు. ఇక బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అయితే అతికేస్తున్నానండి. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ కాబట్టి కొంచెం స్పీడ్గా అయితే మిషన్ అయితే నడవట్లేదు, పట్టేసినట్టుగా అనిపిస్తుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట, ఎట్లాగే ఉంటుందో తెలియదు అనమాట. ఈ క్లా ఈ బ్లౌజ్కి గమ్ పెట్టేసి అంటించిన తర్వాతే నేను లైనింగ్ అనేది జాయిన్ చేస్తున్నాను. చూడండి, ఇది వెల్వెట్ క్లాత్ కాబట్టి ఇలా స్టిక్ అయిపోతుంది. మనం పది పద్దాకా మనం ఇలా తీసుకోవాల్సి వస్తూ ఉంది. కొంచెం మందమైనా సరే కుట్టు కొంచెం తెగిపోవటం, దారం తెగిపోవటం అట్లా ఉంటుంది. ఇక హ్యాండ్స్కి అయితే లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసేసి ప్యాచ్ అయితే వేయాలన్నమాట. ఇక బ్లౌజ్కి సెకండ్ హ్యాండ్ ఉంది కదండి రెండోది, అది కూడా లైనింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. మనం లైనింగ్ జాకెట్లు ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, రెండు ఒకే వైపు లైనింగ్ అయితే అతికేస్తాము. అలా కాకుండా ఎలా చేయాలనేది నేను షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ అయితే ఎలా అయితే వేసుకుంటానండి. షోల్డరు సమంగా మడిసేసేసి ఇట్లా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను డాట్స్ అయితే పెట్టుకుంటా, కింద డాటు. దాన్ని బట్టి ఇంకా ఉక్సులు పట్టి వైపు ఉంటుంది కదండి, అది అది పైన నెక్కి పావు ఇంచు వదిలేసేసేసి ఇట్లాగా మళ్ళీ ఒక డాటు టూ ఇంచెస్ వరకు వేసుకుంటాను.
ఈ ఫ్రంట్స్ డాట్స్ అనేది నేను డీస్ముక్తో అయితే నేను గుర్తు అయితే పెట్టుకోను అనమాట. ఇక కుట్టే అలవాటు మీద ఇక నేను ఒక ఐడియాతో అయితే కుట్టేస్తూ ఉంటాను. కానీ మూడు డాట్స్లకి ఒక్కొక్క డాట్స్కి కలిపేసి కింద డాట్స్కి వన్ ఇంచ్ వరకైనా గ్యాప్తో మనం తేల్చేయాలి. అప్పుడే మనకి ఫ్రంట్ కప్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి సంక డాట్ అయితే వేస్తున్నాను. మూడు డాట్స్కి కూడా కింద పక్కకు వచ్చేపటికేసి వన్ ఇంచ్ వరకు గ్యాప్ ఇచ్చి మనం డాట్స్ అయితే తేల్చేయాలి. ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి ఈ ప్యాచ్ అయితే వచ్చింది. శారీ వచ్చేసి ఎల్లో కలరు, ఇలా బ్లూ అంచు ఇంకా వైటు కలిపేసి ఇలా ప్యాచ్ అయితే ఇచ్చాడు. ఇది పాత బ్లౌజ్ అనమాట, ఎల్లో కలర్ది. ఇప్పుడు blue colour velvet cloth blouse అయితే కుడుతున్నాను కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఈ ప్యాచ్ అయితే వేయాలన్నమాట. అంటే బ్లౌజ్ వచ్చేసి పాతదనమాట, ప్యాచ్ తీసేసుకొని ఈ బ్లౌజ్కి అయితే వేస్తున్నాను. అంటే ఎల్లో కలర్ శారీకి ఈ బ్లూ కలరు బ్లౌజ్ అయితే మ్యా న్యూ బ్లౌజ్ అనమాట. అది ఎల్లో కలర్ అనేది ఓల్డ్ బ్లౌజు. ఆ బ్లౌజ్ ప్యాచ్ ఈ బ్లౌజ్కి వేసి వేస్తున్నాను. పాత బ్లౌజ్ నుంచి ప్యాచ్ తీసేటప్పుడు కొంచెం మనకి ప్యాచ్ అనేది ఇట్లా వచ్చే వచ్చేసింది. దీని మీద ఒక కుట్టేసామంటే ఇంకా ఊడకుండా ఉంటుంది. ఓవరాల్గా బ్లౌజ్ కుట్టాక బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ప్యాచ్ కూడా చక్కగా సూట్ అయ్యిందనమాట బ్లౌజ్కి. ఇట్లయితే ఒక కుట్టు అయితే వేస్తే ఎన్ని రోజులైనా సరే ప్యాచ్ అయితే అలానే ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్ అయితే వేద్దాం. ఇప్పుడు సమంగా చూసుకొని వేసుకోవాలి. ప్యాచ్ అనేది అటు ఇటు మనకి ఎంత వచ్చిద్ది అనేది చూసుకొని మధ్యలో ఒక డాట్ లాగా కత్తిరితో ఒక ఒక కొంచెం అయితే కట్ చేసుకున్నామంటే మనకు సమానంగా అనేది ప్యాచ్ అనేది వేసుకోవచ్చు. అంతేకాదండి, బ్లౌజు హ్యాండ్ కూడా నేను కొలుసుకుంటాను అనమాట. కుట్టే ముందు కూడా నేను బ్లౌజు హ్యాండ్ అయితే కొలిసి మళ్ళీ కట్ చేయాల్సి వస్తే కొంచెం కట్ చేసి కుడతాను. పొడవు అయ్యిందా లేదా అనేది, పొడవు ఉందా, పొడవు ఉంటే ఎక్కువ కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా అయితే తప్పనిసరిగా చూసుకోవాలి కుట్టే ముందు మటుకి. కొంతమంది హ్యాండ్స్ చిన్నవి పెట్టమంటారు, కొంతమంది హ్యాండ్స్ పెద్దగా పెట్టమంటారు. దాన్ని బట్టి మనం చూసుకోవాలి హ్యాండ్ మనం బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు. అయితే నేను ఈ బ్లౌజ్ అనేది నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారమే నేనైతే కుడుతున్నాను అనమాట. ప్యాచ్ వేసేటప్పుడు ఇలా అయితే వేసుకోవాలి, ఎందుకంటే ప్యాచ్కి గోట్ అయితే వచ్చిందనమాట. అంటే పైపింగ్ అయితే వచ్చింది. పైపింగ్ మనకి బయటికి కనిపించాలి అనుకుంటే మనం ఇట్లా రివర్స్ తిప్పేసి కింద పక్కన అయితే కుట్టామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. పైపింగ్ అనేది మనకి నీట్గా కనపడిద్ది.
ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ క్లాత్ తిప్పేసేసుకొని మనం ప్యాచ్ అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి, మళ్ళీ తిప్పేసేసి మనం ప్యాచ్ మీద ఒక కుట్టేసామంటే స్ట్రాంగ్గా ఉంటుంది, ఓడుకోకుండా. బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్రతి ఒక్కటి మనం చూసుకుంటూ ఉండాలి. అంగుళం అంగుళం కూడా మనం ఏదైనా తప్పు చేస్తున్నాం అనేది చూసుకుంటూ కుట్టుకోవాలి. ఆది బ్లౌజ్తో బ్లౌజు హ్యాండ్కి అయితే ప్యాచ్ అయితే వేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో, చక్కగా కొట్టొచ్చినట్టు కూడా కనబడతా ఉంది. ప్యాచ్ బాగుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఉంది కదండి, దాని నుంచి క్లాత్ అయితే తీసుకొని పైపింగ్ అయితే వేసాను అనమాట. ఎల్లో కలరు శారీ కాబట్టి పైపింగ్ అయితే వేసాను. ఇక అలాగే హ్యాండ్స్ కూడా నేను జాయిన్ చేశాను. ఇక బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే నేను బ్లౌజ్ అంతా అయిన తర్వాత నేను డాట్స్ అయితే వేసుకుంటాను, నడుము డాట్స్ అయితే. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.